శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ వీడియో చూస్తున్న వారికి నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఏదో మంత్రం చెప్తాననో, లేక స్తోత్రం గురించి ఏదైనా చెప్తానేనో, లేక మీ సమస్యలకు పరిష్కారానికి ఒక మార్గం దొరుకుతుందనో మీరు మా ఛానల్కి రావద్దు దయచేసి. మా ఛానల్ కేవలం మహాత్ముల లీలలు మహిమలను తెలుసుకోవడానికి, వాటి వల్ల ఆనందానుభూతిని పొందడానికి, మరియు మహాత్ముల వల్ల భక్తులు ఏ విధంగా అనుగ్రహింపబడ్డారో తెలుసుకొని మేము కాస్తో కూస్తో భక్తిని పెంచుకుందామనే తప్ప మీ సమస్యలకు పరిష్కారం చూపుతామని, ఈ స ఈ పని చేస్తే ఇంత ధనం వస్తుందని, ఈ మంత్రం చేస్తే ఇంత ధనం వస్తుందని, మీరు మీరు కోటీశ్వరులు అవుతారని ఇవన్నీ చెప్పాల్సిన పని మాకు లేదండి. దయచేసి అర్థం చేసుకుంటారనుకుంటున్నా. మొన్న పెట్టిన వీడియోలో ఈ శ్లోకాన్ని వెయ్యి సార్లు చదువు అని మహాస్వామి వారు అన్న మాటని నేను తమ్నేలుగా పెట్టి వీడియో చేశా. దాంట్లో స్వామివారు ఆ భక్తుణ్ణి ఏ విధంగా అనుగ్రహించారు అది మాత్రమే తెలిపాను. ఇంకొక విషయం, పరమాచార్య స్వామివారు కూడా లలితా సహస్రనామంలోని శ్లోకాన్ని బయటకు చెప్పలేదు. చెప్పకుండా ఆ భక్తుణ్ణి అతని దగ్గరికి వెళ్ళి అతను ఏ శ్లోకం చదువుతున్నాడో ఆ శ్లోకాన్ని తెలుసుకొని నువ్వు వెయ్యి సార్లు చదవని ఆ భక్తునికి అనుగ్రహి భక్తునికి ఆజ్ఞాపించారు. అంతే తప్ప వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇదే పని చేయండి అని చెప్పలేదు. కామెంట్స్లో శ్లోకమే లేనప్పుడు మీ వీడియో ఎందుకు, మీ వీడియోతో ఏం ప్రయోజనం అని అడుగుతున్నారు. నేను మహాత్ములు స్వామివారు చేసినటువంటి లీలను, లీలతో ప్రయోజనం ఉండదా? ఆ మంత్రంతో ప్రయోజనం మాత్రమే ఉంటుంది అనుకుంటే ఆ మంత్రం ఆ మంత్రాలు చెప్పే ఛానల్ కాదు మాది. మహాస్వామి వారు లీలలు చెప్పి ఆ లీలలతో మనం మేము పొందే ఆనందానుభూతి చాలు. మీరు మంత్రాల కోసం వచ్చి ఏదో మంత్రాల వల్ల ఈ మంత్రాలు ఏ మంత్రం దొరుకుతుందో దాన్ని బట్టి కోట్లు సంపాదిద్దాం, దానివల్ల లబ్ధి పొందుదాం అనుకుంటే మా దగ్గరికి మా ఛానల్కి రావద్దు, మా వీడియోలు చూడొద్దు దయచేసి. కామెంట్ పెట్టే ముందు ఆలోచించండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మహాత్ముల యొక్క లీలలు విందామనుకునే వాళ్ళు మాత్రమే మా ఛానల్కి రండి, మా వీడియోలు చూడండి తప్ప ఇక్కడ ఏ మంత్రాలు చెప్పబడవు, ఏ స్తోత్రాలు చెప్పబడవు, ఎలాంటి శ్లోకాలు చెప్పబడవు. ఒకవేళ నేను చెప్పాలనుకుంటున్న ఆ సంఘటనలో ఏ శ్లోకం ఉన్నా మహాస్వామి వారు అందరినీ అనుగ్రహించే విధంగా ఏ మంత్రం చెప్పినా నా వంతు ప్రయత్నంగా తప్పకుండా మీ వరకు చేర్చే ప్రయత్నం చేస్తా. దయచేసి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కామెంట్ పెట్టే ముందు ఆలోచించండి. మీరు కామెంట్స్ పెట్టకపోయినా పర్లేదు.
ఇక విషయానికి వస్తే, ఒకసారి పరమాచార్య స్వామివారి దర్శనానికి ఒక ధనికుడు వచ్చాడు. స్వామివారు ఆజ్ఞాపిస్తే ఎడియానా ధార్మిక కార్యక్రమానికి తను ధనం ఇవ్వడానికి సిద్ధమని తెలిపాడు. అందుకు మహాస్వామివారు, ఇంట్లోని పెద్దలతో మంచిగా ప్రవర్తించు, నీ భార్యను ప్రేమించు, సాధ్యమైనంత వరకు చెడ్డ పనులు చెయ్యొద్దు, అది చాలు అని అన్నారు. శ్రీమఠానికి ధనం ఇవ్వమని చెబుతారేమో స్వామివారు అనుకుంటున్న ఆ ధనికుడు స్వామివారు మాటలు విని ఆశ్చర్యపోయాడు. మఠానికి ఏమీ కోరకుండా పూర్తిగా వేరే విషయాన్ని చెప్పారు. నేను స్వామివారితోనే ఉండి నా నుండి మహాస్వామివారు ఏదైనా అడిగేలా చెయ్యాలి అని తన మనసులో అనుకున్నాడు. నేను స్వామివారు చెప్పినట్టే చేస్తున్నాను, ఇక ముందు కూడా అలాగే చేస్తాను, మీరింకా ఏదైనా చెయ్యమని చెప్పినా దాన్ని కూడా చేయడానికి సిద్ధం అని మహాస్వామివారితో ఆ ధనికుడు తెలిపాడు. కొద్దిసేపు మౌనం తర్వాత, మీకందరకు అయ్యనారు కులదైవం దేవాలయం ముందర ఉన్న సిమెంటు గుర్రబొమ్మ పాతదైపోయింది. దాన్ని బాగు చేయించి రంగులు వేయించి తర్వాత దేవాలయానికి కుంభాభిషేకం చేయించు అని మహాస్వామివారు తెలిపారు. ఆ భక్తుడు ఆశ్చర్యపోయాడు. అవును స్వామి, చనిపోయే ముందు మా నాన్నగారు కూడా సరిగ్గా ఇదే పని చేయమని చెప్పారు. దాని గురించి నేను పూర్తిగా మర్చిపోయాను. మీరు చెప్పినట్టు తప్పకుండా చేస్తాను అని తెలిపాడు ఆ ధనవంతుడు. అతను ఆశ్చర్యపోతూ, మా నాన్నగారు ఏం చెప్పారో స్వామివారు కూడా సరిగ్గా అదే చెప్పారు. ఇది ఎలా సాధ్యం? అవును, అది నిజమే, మరెలా మహాస్వామివారికి ఎలా తెలుసు అని ఆలోచిస్తూ ఉన్నాడు. బహుశా అతని తండ్రి స్వర్గానికి వెళ్ళిపోయే ముందు స్వామివారికి చెప్పాడేమో. ఎంతో ఆనందంతో ఆ ధనవంతుడు స్వామివారి ఆజ్ఞను పాటించడానికి వెళ్ళిపోయాడు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి.